తనకి ఈడీ కూడా ఎంటర్ అయింది సార్. రాజ్ కసిరెడ్డి విషయంలో అతను మేము విచారించాలని చెప్పని ఈడీ కూడా ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది.
ఇప్పుడు జనరల్గా రాయలసీమ జిల్లాలో కానీ లేదా రాజకీయ నాయకులందరికీ ఎస్పీవై రెడ్డి గారు అని ఒక ఆయన పెద్ద మనిషి ఉంటాడు. ఆయన జనరల్ పెద్ద మనిషి. ఎస్పీవై రెడ్డి గారి అల్లుడు సజ్జల శ్రీధర్ రెడ్డి. ఈయన కూడా గతంలో పాపం తెలుగుదేశం పార్టీలో ఉండేవాడు, తర్వాత వైసీపీలోకి వెళ్ళాడు. సరే, ఈయన ఈరోజు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటి సజ్జల శ్రీధర్ రెడ్డి అసలు ఏం జరిగింది, లిక్కర్ స్కామ్ కేసులో ఏం జరిగింది అనేటువంటి దాన్ని అసలు మొత్తం ఆయన ఇచ్చాడు.
మొత్తం
ఆయన ఏంటంటే ఒక డిస్టిలరీ ఓనరు, అంటే లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసేటువంటి ఒక డిస్టిలరీ ఓనరు ఆయనే ఎస్పీవై రెడ్డి శ్రీధర్ రెడ్డి. అంటే ఎస్పీవై రెడ్డి గారు ఒకటే కూతురు, ఆయన సజ్జల శ్రీధర్ రెడ్డి అల్లుడు.
అల్లుడు. Yeah
ఆయన చూస్తాడు ఆ డిస్టిలరీ.
yeah
ఆయన చెప్పింది ఏంటయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని పిలిచాడు ఫస్ట్, నన్ను పిలిచి ప్రభుత్వానికి అట్లాగే మాకు నాకు ఆదాయం వచ్చేట్టుగా ఇది మొత్తం ప్లానింగ్ ఉండాలి, నాకు ఆదాయం కూడా చాలా చక్కగా రావాలి, అది ఎట్లా అనేది మీరు ప్లాన్ చేయండి రాజ్ కసిరెడ్డితో అని చెప్పని ఆయన డైరెక్షన్ ఇచ్చాడని. తర్వాత ఇక నా ప్ర ప్రక్రియలో భాగంగా ఇక్కడ Hyderabad పార్క్ హయత్ ఉంది కదా, Hyderabad park Hyatt, park హయత్లో మొత్తం డిస్టిలరీలు మొ ఓనర్స్ మొత్తాన్ని పిలిపించి డిస్టిలరీ ఓనర్లు అందరితోటి కూర్చొని ఇక్కడ వీళ్ళందరితోటి ఎవరైతే రాజ్ కసిరెడ్డి అట్లాగే ఆయన టీము వీళ్ళందరూ కూడా వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి ఇక్కడ అన్నీ తెలుసుకున్నారట.
yeah okay yeah
ఎవరు ఈ గోవిందప్ప, ఈ ఎక్స్ why Z, అసలు వ్యాపారం ఎలా జరిగిద్ది, ఎంత లాభం వస్తుంది, ఎంత ఎట్లా వస్తుంది అని చెప్పి మొత్తం తెలుసుకొని, ఓహో దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది, ఎంత ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు అని చెప్పని ప్రయత్నం చేస్తున్నప్పుడు వీళ్ళలో ఒకరిద్దరు కాదండి ఇలా లిక్విడ్స్ మారిస్తే హెల్త్ ప్రాబ్లం వస్తుందంటే, పోతే ప్రజలు పోయేదానికి మీకేంటా, మీకేంది బాధ, మీరు ఇది తాగొద్దు, మీరు ఫారెన్ సరుకు తెచ్చుకొని తాగడం తాగాలనుకున్న వాళ్ళు మీరు మాత్రం ఇది తాగాల్సిన అవసరం లేదు, ఇది తాగేవాళ్ళు తాగుతారు, మీకు ఇబ్బంది ఏందని చెప్పని వాళ్ళు చాలా ఇదిగా చెప్పేసి మొత్తానికి దానికి ఒక రూపకల్పన చేసి ఒక రూపకల్పన చేసి ఇక దాన్ని ఎగ్జిక్యూట్ చేయటం మొదలుపెట్టారు.
yeah బాగుంటుంది. యా
ఆ ఎగ్జిక్యూషన్ చేయటం మొదలుపెట్టిన దాంట్లో తర్వాత విజయసాయిరెడ్డి గారి ఇంట్లో సమావేశం జరిగింది, తర్వాత ఇంకో దగ్గర సమావేశం జరిగింది. ఈ సమావేశాల అనంతరం కంపెనీని ఫ్లోట్ చేశారు.
యా
కంపెనీని ఫ్లోట్ చేసింది కూడా విజయసాయిరెడ్డి గారు అబద్ధం చెప్పాడు. ఆయన మామూలుగా నిజం చెప్పాడేమో అని అనుకున్నాము, కానీ ఆయన అబద్ధం చెప్పాడని ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి చెప్తున్నాడు. అంటే ఆయన నిజం చెప్పాడని మనం కంగారు పడ్డాం, అరే ఆయన నిజం చెప్పాడు రా అని అనుకున్నాం.
yeah
కాదు కాదు ఆయన ఆయన నిజం చెప్పలేదని ఇప్పుడు ఈయన లేదు ఆయన అసలు నిజం చెప్పలేదు, అంత అబద్ధం అని ఈయన చెప్తున్నాడు.
yeah
ఎవరు? సజ్జల శ్రీధర్ రెడ్డి. ఈయన ఏం చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు చెబితేనే ఆదానికి అరవై కోట్లు, అట్లాగే ఎస్పీవై ఆగ్రోకి నలభై ఐదు కోట్లు అటు శరత్చంద్రారెడ్డి గారు ఈ డబ్బు అరబిందో నుంచి ఇప్పించారు అని ఈయన చెప్తున్నాడు.
నలభై కోట్లు అరవిందో నుంచి ఇప్పించింది. యా యా
జనరల్గా ఆయన ఏమైనా నేను చెబితే ఇచ్చారని చెప్పి ఆయన చెబుతున్నాడు.
అవును, కరెక్టే
ఈయన ఏమైనా లేదు లేదు ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మాత్రమే జరిగింది, ఆ నూట ఐదు కోట్లు అరవై కోట్లు ఆదానికి వచ్చింది, ఆదాను ఏడు వందల ఎనభై కోట్ల రూపాయల వ్యాపారం చేసింది.
చేసింది. అవును,
సరే, ఎస్పీవై ఆగ్రోకి నలభై ఐదు కోట్లు ఇమ్మన్నాడు. ఈ ఎస్పీవై ఆగ్రోని తీసుకెళ్ళింది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి? మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు, ఎంపీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్. అప్పుడు కూడా ఆయన హైయెస్ట్ కీలకమైన వ్యక్తి.
ఎస్.
ఇక్కడ ఏంటి మళ్ళీ కామెడీ ఏంటి? సరే నలభై ఐదు కోట్లు ఇవ్వమని చెప్పి అని చెప్పాడు కదా, దీనికి ఎవరు మిథున్ రెడ్డి మధ్యలో భాగస్వామి వ్యవహరించాడు కదా, అందుకని మిథున్ రెడ్డి నలభై ఐదు కోట్ల పదమూడు కోట్ల కమిషన్ తీసుకున్నాడంట. ఓరి నాయన, గు గుండు మింగేవాడు ఉంటే గుండెలో హెంగాన్ని మింగేవాడు ఉన్నట్టు వామ్మో వీళ్ళు అసలు మామూలు కాదండి.
నలభై ఐదు కోట్లు పదమూడు కోట్లు మళ్ళీ కమిషన్
మళ్ళీ కమిషను ఎందుకు ఇప్పించాడని ఇది ఇది చెప్పారు.
ఇప్పించినందుకు.
సరే నన్ను వ్యాపారం చేద్దరు కానీ రండి, మీకు ఎందుకు ఎస్పీవై ఆగ్రో ఉంది మీది అని చెప్పి నా దగ్గర మొత్తం సమాచారం తెలుసుకున్నారు, వ్యాపారం ఎట్లా చేయాలో తెలుసుకున్నారు, ఎట్లా లిక్కర్లో లిక్విడ్స్ కలిపితే ఎంత ప్రాఫిట్ వచ్చిందో తెలుసుకున్నారు, బాటిల్లో ఎంత కాస్ట్ అయితే తెలుసుకున్నారు, ఎట్లా చేస్తే బెనిఫిట్ అయితే మొత్తం తెలుసుకొని నా కంపెనీలో నలభై ఐదు కోట్లు పెడతానని చెప్పి నువ్వు వ్యాపారం చేసుకో, మేము కూడా దాంట్లో నీకు సపోర్ట్ చేస్తామని చెప్పి మొత్తం చెప్పి నా దగ్గర డబ్బులు తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి నన్ను కంపెనీ లాక్కో నన్ను బయటికి నెట్టేశారండి, నన్ను రోడ్డు మీద వేసారండి, నా డబ్బు నా డబ్బులు మొత్తం నా కంపెనీ లాగేసుకున్నారండి, ఇది ఎక్కడ అన్యాయం అండి, నాకు జరిగిన అన్యాయం ఇదండి అని చెప్పి ఇతను బ్యాన్ ఏడుస్తున్నాడంట, సిట్టు ముందు గుక్కబెట్టి ఏడుస్తున్నాడంట పాపం శ్రీధర్ రెడ్డి. ఏడవకి ఏం చేస్తాడు ఇప్పుడు?
యా,
ఆయన కంపెనీ
ఇందులో నా పేరు లాగారు కానీ ఇందులో నేను తిన్నది లేదు, ఏమీ లేదు, మొత్తం ఇదే.
తిన్నదే ఉంది, ఆ కంపెనీ మొత్తం ఎత్తేసుకొని రాజకేశ్ రెడ్డి అంటే ఇదంతా రాజకేశ్ రెడ్డి అంటే రాజకేశ్ రెడ్డి బిహైండ్ స్క్రీన్ ఎవరుంటారు? జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఆయన చెప్పింది చివరి జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెప్పారులేండి, ఇంకెవరి పేర్లు టీటీ అని చెప్పలేదు. ఇట్లా నాది మొత్తం నన్ను కంపెనీలో నువ్వు మొత్తం తెలుసుకొని ఇన్వెస్ట్ చేస్తావని చెప్పని ఇన్వెస్ట్ చేస్తూ ఇన్వెస్ట్ చేసేటానికి పదమూడు కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి కమిషన్ తీసుకొని డైరెక్ట్గా పీఎల్ఆర్ కంపెనీ కొట్టించుకున్నాడంట.
అవును
దాంట్లో మిథున్ రెడ్డి గారి వైఫ్ వాళ్ళ అమ్మగారు ఇద్దరు కూడా దాంట్లో డైరెక్టర్లుగా ఉన్నారంట.
అవును అవును
దాంట్లో ఒక ఐదు కోట్లు, ఇంకో దానికి మూడు కోట్లు, ఇంకో దానికి ఐదు కోట్లు, పదమూడు కోట్లు లాగేశారంట. సరే, ఇది జగన్మోహన్ రెడ్డి గారి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటారు? మిథున్ రెడ్డి అంత నిజాయితీ పరులేడు, మిథున్ రెడ్డి నా తమ్ముడు, నాకు ప్రాణం ఇస్తాడని చెప్పి ఆయన అనుకుంటాడు. అసలు అందుకని అందరినీ దూరం చేస్తాడు. మిథున్ రెడ్డి అంటే ఆయనకు అంత నమ్మకం. ఆ నమ్మకం ఎంత ఉందంటే నలభై ఐదు కోట్లు పదమూడు కోట్లు కమిషన్ తీసుకునేంత నమ్మకం ఉంది ఆయనకి ఆయన మీద. సరే, ఇది అది అది వేరే సబ్జెక్ట్ లేండి.
యా
సరే, ఈ ఇప్పుడు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారంగా సరే మొత్తం one by one one by one one by వస్తుంది. సరే, మొత్తం జరిగింది వ్యాపారం ఎంత? తొంభై తొమ్మిది వేల ఏడు వందల కోట్లు జరిగింది.
అవును
అందుట్లో ఆరు వందల కోట్లు వైట్ ట్రాన్సాక్షన్ జరిగింది. ఇక మిగిలినటువంటిది మొత్తం తొంభై తొమ్మిది వేల కోట్లు క్యాష్ Transactions చేశారు.
Cash transaction.
ఇక ఇందుట్లో జరిగింది మళ్ళీ వేరే ఒక ఫ్రాడ్ ఉందండి, అది నాకు కరెక్ట్గా తెలియదని అతను ఏదో చెప్పేశాడు.
Yeah
ఇప్పుడు వరకు ఈ మూడు వేల ఐదు వందల కోట్లు ఏదైతే ఈ వీళ్ళకి అకౌంట్స్లోకి వచ్చిన వాటిలో అతను చెప్పినటువంటి దాని ప్రకారంగా అసలు ఎట్లా చేశారు ఆపరేషన్ అనే దాంట్లో చాలా కీగా కీన్ ఒక రెండు మూడు అంశాలతో తేల్చేశాడు అతను.
yeah
రోజువారీ మద్యం అమ్మకాల ద్వారా డేటా, వాడు ఎంట్రీ ఆపరేటర్ ఉన్నాడు కదా, nine one eight two one nine two six four five ఈ నెంబర్ నుంచి nine one triple seven zero double three nine వన్కు రోజు మెసేజ్ వచ్చేదంట, ఫోను డేటా.
yeah sir.
ఇదిగో ఈరోజు దీనికి ఇంత లెక్కలు పెడుతున్నాను, దీనికి ఇంత పెడుతున్నాను, దీనికి ఇంత పెడుతున్నాను అని. వీళ్ళు ఆ లిస్టు ఎవరెవరైతే లిస్టులు వాళ్ళకి పంపించేవాళ్ళంట. ఇదిగో నీకు ఇంత పెట్టాం, నీవు ఎంత అమౌంట్ పంపించాలి, నీకు ఇంత పెట్టాం, నీకు ఇంత అమౌంట్ పంపించాలి, నీ అమౌంట్ వస్తేనే నీకు ఆర్డర్ ఉంటుంది, లేదంటే ఆర్డర్ ఉండదు అని అంటే అప్పుడేంది అడ్వాన్స్ అమౌంట్, వాళ్ళ అమౌంట్ పంపిస్తే ఇది ఓకే అయ్యేదంట, ఇది అమౌంట్ పంపించకపోతే అది ఆర్డర్ ఆగిపోయేదంట.
పంపించాలి, నీకు సరుకు ఆర్డర్ ఉంటుంది లేదు. ఎస్,
ఎంత దుర్మార్గం రా నాయన,
మధ్య రూపకల్పనలో అన్ని రకాల.
అసలు ఎంత దుర్మార్గం, అసలు అంత దుర్మార్గం చేసినటువంటి మహానుభావులు వీళ్ళు.
ఎస్,
ఇక ఇంతటితోటి అయిపోలేదు. ఇక ఇక్కడే ఇంకొక మంచి ఇంకో సబ్జెక్ట్ ఏంటంటే కొత్త కొత్త కంపెనీలు అన్నీ వచ్చినాయి. అసలు ఇందుట్లో శరత్ చంద్రారెడ్డి గారు నాకు తెలిసి అరెస్ట్ అవుతాడు.
మళ్ళా మళ్ళా
శరత్ శరత్ చంద్రారెడ్డి ఈ లిక్కర్ కేసులో కూడా చాలా కీలక పాత్రధారిగా ఆయన ప్రమేయాన్ని గుర్తిస్తున్నారు. ఎట్లాగానంటే ఎక్కడైతే ఎస్పీ అగ్రోకి పంపించినటువంటి దాంట్లో ఈ కంపెనీస్ మొత్తంలో అంటే కొత్తగా వచ్చినటువంటి కంపెనీలు శాన్హాక్ ల్యాబ్స్ ఇది ఒకటి వచ్చింది, డీకాట్ లాజిస్టిక్స్ డీకాట్ లాజిస్టిక్స్ శాన్హాక్ ల్యాబ్స్ ఈ రెండు కొత్తగా వచ్చినాయి.
యా
ఈ ఈ రెండు కాకుండా శరత్ చంద్రారెడ్డి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యేటువంటి సమయంలో ఎవరైతే శ్రీనివాస్ అని చెప్పని వీళ్ళు ఆదాన్ కంపెనీలో డైరెక్టర్గా పెట్టారు కదా, ఆ శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తికి ఆదాన్ ఎవరైతే శరత్ చంద్రారెడ్డి దగ్గర నుంచి అరవై కోట్ల రూపాయలు ఈ శ్రీనివాస్ అకౌంట్కి వచ్చినాయి అంటే ఐసిఐసిఐ బ్యాంక్కి.
యా
ఒరే నాయన, మామూలు నేరాలు ఘోరాలు కాదు, సినిమాలో నేరాలు ఘోరాలు ఎన్ని ఉంటాయి
మొత్తం బినామీలు డొల్ల కంపెనీల ద్వారా ట్రాన్సాక్షన్స్.
అంతే మొత్తం. ఇప్పుడు మరి ఇప్పుడు ఆ వైట్ చేసిన దాంట్లో ఇలాగ ఒకటి కాదు అసలు తీస్తూ ఉంటే మొత్తం ఇది అరాచకానికి పరాకాష్ఠగా ఉంది.
అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో చాలా వరకు దొరికారు కాబట్టి ఈసారి ఇందులో దొరకకుండా చాలా ప్రయత్నాలు చేశారు.
అది చాలా అది అది చాలా చిన్నదట, చాలా చిన్నది.
చిన్నది
ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ఒక నీటి బొ నీటి బొట్టు అంతా, ఇదేమన్నా ఒక పెద్ద సముద్రం కాదు కానీ కనీసం ఒక వాటర్ ట్యాంక్ అంతా, అదేమన్నా అంతా కలిపి నాలుగు వందల కోట్లు తేల్చారు.
ఏపీ లిక్కర్ నీటి అంతే, సముద్రం సముద్రం లాంటిది.
ఇదేమన్నా తొంభై తొమ్మిది వేల కోట్లు దీంట్లో తేల్చాల్సింది ఉంది.
ఎస్
సరే ఏదన్నా కానీ సురేష్ గారు
ఇందులో ఇందులో అండి వంశీ గారు, ఈ రాజ్ కసిరెడ్డి లాయర్ ఏమంటున్నారంటే అమాయకుడైన మా వాడిని ముందు పెట్టి వెనకాల సూత్రధారులు అందరూ కథ నడిపించారు, ఇందులో మా వాడు అమాయకుడు మాత్రమే అని చెప్పని వాళ్ళ లాయర్స్ కూడా చెప్పడం జరిగింది.
తప్పేం లేదు మరి చెప్పమనండి, తప్పే ఉంది మరి ఎవరో చెప్పమనండి, ఆ సూత్రధారులు ఎవరో పాద అప్రూవర్గా మారమనండి, అప్రూవర్గా మారేసి ఇచ్చేయమనండి, తప్పే ఉంది. జనాలకి ప్రాణాలకి వాళ్ళు ఇప్పుడు అదే చెప్తున్నారు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారండి, అన్యాయంగా ఈ లిక్కర్ ఇది చేశారని చెప్తున్నారు.